DY news కి స్వాగతం. వార్తల ముందుగా ముఖ్యాంశాలు.
నేటి యువతకు చదువే లక్ష్యం కావాలన్న పిన్నమరాజు శ్రీనురాజు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఐపోలవరం మండలం కేశనకుర్రుపాలెం చింతల మెరక గ్రామంలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూతన శిలా విగ్రహంతో పాటు స్మారక భవనాన్ని ప్రారంభించిన దాత పిన్నమరాజు శ్రీనురాజు. 134 జయంతిని పురస్కరించుకుని అంబేద్కర్ శిలా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన నాయకులు, స్థానిక మహిళలు. ఈ సందర్భంగా భారీ కేక్ ను కట్ చేసి శుభాకాంక్షలు తెలిపిన శ్రీనురాజు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఒక వర్గానికి నాయకుడు కాదని అన్ని వర్గాలకు రాజ్యాంగాన్ని అందించిన మహనీయుడు. నేడు దళితుల విద్యాభివృద్ధికి సహకరిస్తున్న శ్రీనురాజు సేవల్ని కొనియాడిన వక్తలు. ఎస్సీ గ్రామంలో స్మారక భవనంతో పాటు అంబేద్కర్ శిలా విగ్రహాన్ని నెలకొల్పిన దాత శ్రీనురాజును ఘనంగా సత్కరించిన చింతలమెరక గ్రామస్తులు. కేశనకుర్రు వైసీపీ కార్యాలయంలో మండల కన్వీనర్ పిన్నమరాజు శ్రీనురాజు ఆధ్వర్యంలో డాక్టర్ అంబేద్కర్ కు ఘన నివాళి. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి మహోత్సవాలు ముమ్మిడివరం, కాట్రేనికోన, ఐపోలవరం మండలాల్లో అన్ని గ్రామాల్లోనూ ఘనంగా నిర్వహించారు.
అలాగే బొద్దు నాగరికత కూడా వచ్చి విగ్రహానికి పూలమాల వేయవలసిందిగా కోరుతున్నాం. కూడా వచ్చి
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా మరి ఐపోలవరం మండలం కేశనకుర్రు గ్రామంలో చింతలమెరక అనే గ్రామంలో మరి ఈవేళ అత్యుత్సాహంగా మరి చేసుకోవడం జరిగింది. గ్రామస్తులు యొక్క ఆశీర్వాదాలు, వాళ్ళ యొక్క కరతాళ ధ్వనులతో మరి ఈవేళ జయంతి కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది. ఇక్కడ ఎప్పటి నుంచో చిన్న విగ్రహం ఉండేది. ఎప్పుడు వచ్చినా ఆ చిన్న విగ్రహం చూసి నాకు కొంచెం బాధ కలిగేది. ఒక ప్రపంచ మేధావి అయినటువంటి మన భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి మనం ఏదైనా చేయాలని చెప్పేసి ఇలా కేశనకుర్రు పంచాయతీలో ఈ మందిరం కాకుండా గతంలోనే నేను 3 గ్రామాలకి అల్లూరువారి చెరువు, అలాగే దొడ్డిపేట, అలాగే జయబుద్ధ నగర్ గ్రామాల్లో కూడా నేను చేయటం జరిగింది. అలాగే చింతల మేరకు కూడా ఈరోజు ఈ మందిర నిర్మాణం, అలాగే అంబేద్కర్ గారి యొక్క నిలువెత్తు విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఒక బాధ్యత అనుకుని చేయటం తప్ప ఇది వ్యయం అవుతుందా అది అవుతుందా అని ఎప్పుడు కూడా నేను ఆలోచించిన ఆయన విషయంలో అయితే. ఎందుకంటే ఆయన్ని మనం ఎప్పుడు కూడా ఒక భగవంతుడి స్వరూపం. ఎందుకంటే ఆయన ఉన్నత విద్య ఎన్నో డిగ్రీలు సాధించినటువంటి వ్యక్తి. ఆ విద్యతోటే బడుగు బలహీన వర్గాలకి న్యాయం జరగాలని చెప్పేసి ఆయన భారత రాజ్యాంగాన్ని నిర్మించడం జరిగింది. రాజ్యాంగం ప్రకారం చాలా మందికి చదువు విషయంలో కానీ రిజర్వేషన్ కానీ ఇవాళ అన్నీ కూడా కల్పించడం ఆ మహా మేధావి వల్లే జరుగుతుంది. కాబట్టి ఆయన గౌరవించుకోవడం నా బాధ్యత. కాబట్టి ఒక భారత పౌరుడిగా నేను కూడా ఎంతో కొంత ఆయనకి గౌరవించేటట్టు నేను చెయ్యాలని చెప్పేసి ఇలా మందిరాలు కానీ విగ్రహాలు కానీ నాకు తోచిన సహాయం గ్రామాలకు ఇవ్వాలని చెప్పేసి ఆయన యొక్క ఆశయాలు అందరూ కూడా తీసుకెళ్లాలని, ప్రతి పిల్లవాడు పాప కూడా చదువుకుంటేనే ఆ కుటుంబం బాగుంటుంది, గ్రామం బాగుంటుందని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.